కర్కాటక రాశి యొక్క ఫలితాలను మనం చూద్దాం. కర్కాటక రాశి వారికి సెప్టెంబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వాక్ స్థానంలో రవి సంచారం, తృతీయ స్థానంలో శుక్రకేతువుల సంచారం. కర్కాటక రాశి వారికి విశేషించి అష్టమ స్థానమునందు శని సంచారం, అలాగే కర్కాటక రాశి వారికి దశమ స్థానమునందు గురుని యొక్క సంచారం చేత, లాభస్థానమునందు గురుని యొక్క సంచారం చేత కర్కాటక రాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా సెప్టెంబర్ మాసం కొంత మధ్యస్థ నుండి అనుకూల ఫలితాలు ఉన్నాయి. కర్కాటక రాశి వారికి అష్టమ శని ప్రభావం వల్ల చికాకులు, రాజకీయ ఒత్తిళ్ళు అధికంగా ఉన్నప్పటికీ మిగతా గ్రహాల అనుకూల స్థితి వలన మీరు అనుకున్న పనులు అనుకూలంగా పూర్తి పూర్తి చేసి ముందుకెళ్తారు. వాక్ స్థానంలో ఉన్నటువంటి రవి ప్రభావం చేత, వాక్ స్థానంలో ఉన్నటువంటి బుధుడి ప్రభావం చేత కొంత ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అయినప్పటికీ అనుకున్న పనులు చేసి పూర్తి చేసి విజయాన్ని పొందేటువంటి మాసంగా ఈ మాసాన్ని చూడాలి. కర్కాటక రాశి వారు కొంత మార్పు తెచ్చేటువంటి మాసం, కొంత ముందుకు నడిపించేటువంటి మాసం అని తెలియజేస్తూ కర్కాటక రాశి వారు ఈ మాసంలో మరింత శుభ ఫలితాలు పొందాలంటే ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయడం, అలాగే విశేషించి నవగ్రహ పీడార స్తోత్రాన్ని పఠించుకోవడం, దశరథ ప్రోక్త శని స్తోత్రం వంటి స్తోత్రాన్ని పారాయణం చేయడం వల్ల మరింత శుభ ఫలితాలు పొందుతారు. చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా నాకున్నటువంటి శాస్త్ర పరిజ్ఞానాన్ని బట్టి మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి గోచారపరమైనటువంటి ఫలితాలని సెప్టెంబర్ మాసం కోసం మీకు అందజేశాను. ఆ ఫలితాల ఆధారంగా మీరు చేసుకోవాల్సినటువంటి గోచారపరమైనటువంటి ఏవైతే మీకు రెమెడీస్ చెప్పబడ్డాయో అవన్నీ ఆచరించి మరింత శుభ ఫలితాలు, ఈ పరిహారాలను ఆచరించుకోవడం ఆచరించుకుని మరింత శుభ ఫలితాలు పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.